హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి మెగా డిఎస్సి ఫైనల్కి మెరిట్ లిస్ట్ I mean ఓకేనా, అదంతా రిలీజ్ అయిపోయింది. ఈ విషయం మనకు తెలిసింది, నిన్న రాత్రి రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, రేపటి నుంచి ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారో, I mean ranks ఎవరికైతే మంచిగా వచ్చినాయో, ఓకేనా, అటువంటి మెరిట్ ఆ యొక్క ర్యాంకర్స్కి ఆ యొక్క పర్సన్ లాగిన్, అదే క్యాండిడేట్ లాగిన్ ఏదైతే ఉంది ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ క్యాండిడేట్ లాగిన్ మీద వారి యొక్క నేము, పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ చేస్తే అక్కడ వాళ్ళకి కాల్ లెటర్ కానీ ఇచ్చి ఉన్నారు. లేదా వాళ్ళకి పర్సనల్గా ప్రతి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా పర్సనల్గా మెసేజెస్ అనేటటువంటి కూడా పంపించున్నారండి. ఓకేనా, వారు ఎప్పుడు ఏ విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రావాలి, దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేటటువంటివి అవన్నీ అందులో అయితే మనకి తెలియజేస్తున్నారు. ఓకేనా, రైట్, చూద్దాం. ఇంకా ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉండి, అంటే మాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయి, అంటే సెవెంటీ ఫైవ్ వచ్చాయి, ఎయిటీ వచ్చాయి, అయినప్పుడు కూడా మాకు మెసేజెస్ ఏమి ఇంకా రాలేదు అనేటటువంటి అభ్యర్థులు కూడా మన కామెంట్ సెక్షన్ ఒకసారి మెన్షన్ చేయండి మీ యొక్క అభిప్రాయము, ఎవరెవరు ఉన్నారో. ఓకేనా, మేబీ వాళ్ళకు కూడా నెక్స్ట్ ఫేజ్ ఏమైనా ఉండొచ్చు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి, చూద్దాం. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా all the best all of you guys. ఇంతకీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి మనకి టుమారో ఆదివారం అయితే ఉంటుందని చెప్పి వచ్చింది ఒక అప్డేట్. నేను ఒకసారి చూపిస్తాను ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి ఒకసారి చూడండి మీరు కూడా. ఓకేనా, అదేవిధంగా ఈ వీడియోని ఎవరెవరు చూస్తున్నారు, మీ జిల్లా సంబంధించి మీ నేమ్, మీ యొక్క జిల్లా, అదేవిధంగా మీ యొక్క నేమ్ కూడా మెన్షన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా, రైట్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు మెగా మెగా డిఎస్సికి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంబంధించి present by the doctor R Balajirao, M S C M E D P H D in S P S R Nellore district సంబంధించి డిఈఓ గారు ఇప్పుడు పనిచేస్తున్నారండి సార్. ఓకేనా, రైట్, ఈ సార్ వచ్చేసి ప్రధానంగా వచ్చేసి తెలియజేశారంటే, therefore all the eighteen verification teams, పద్దెనిమిది వెరిఫికేషన్ టీమ్స్ అయితే ఉంటాయండి. ఓకేనా, ఎక్కడ జరుగుతుందంటే V R P G college, V R college ఏదైతే ఉందో వెంకటగిరి రాజా కాలేజీ, మనకి విఆర్ సెంటర్ అంటాం కదా, అక్కడ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్టిక్లో నెల్లూరు సంబంధించినటువంటి అక్కడైతే వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మార్నింగ్ ఫస్ట్ వచ్చేసి పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేసి, నెక్స్ట్ ఆ తర్వాత నుంచి నార్మల్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సాధారణ డిఎస్సి అభ్యర్థులు వాళ్ళకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఓకేనా, రైట్, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో తెలియజేసినట్లుగా అన్ని రకాలుగా మూడు సెట్లు అయితే చేసుకుని గె గెజిటెడ్ ఆఫీసర్ సైన్ పెట్టించుకోండి. అదేవిధంగా త్రీ ఫొటోస్ ఫైవ్ ఫొటోస్ తీసుకుని వెళ్ళండి, ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు వెళ్ళండి. ఓకే, రైట్, ఇంకా మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు మాకు ఇంకా రాలేదు అని చెప్పి అనుకునే వాళ్ళు మన కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. ఒకసారి చూద్దాం ఎంతమంది ఉన్నారు అభ్యర్థులు. మేబీ వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే వెళ్తున్నారో వెరిఫికేషన్కి అక్కడ వాళ్ళకి ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నా, వాళ్ళు సరి చేసుకోకుండా అట్లనే వెళ్ళినా, లేదా వాళ్ళు క్విట్ అయ్యేటటువంటి ఏమైనా ఛాన్సెస్ ఉన్నా, ఆ తర్వాత లిస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళీ కాల్ లెటర్స్ అయితే వస్తాయండి. మెసేజెస్ రూపంలో వస్తే వాళ్ళకి వెరిఫికేషన్ పిలుస్తారు, వాళ్ళకైతే జాబ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయినా కూడా జరుగుతుంది. ఓకేనా? రైట్, నెవర్ గివ్ అప్ అండి. చివరి వరకు మనము హోప్ అనేటటువంటిది పోగొట్టుకోకుండా చివరి వరకు చూద్దాం. Okay, all the best all of you. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను ఖచ్చితంగా మీకు అందిస్తాను. వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. అప్డేట్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా? D S C certificate verification updates, D S C merit list విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. అయితే సెలెక్ట్ అయిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది రేపు అనగా ఆదివారం ఇరవై నాలుగో తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదున నెల్లూరు నగరంలోని V R P G college Madras bus stand beside veg market నందు జరుగును. ఓకేనా? మొదట పిహెచ్సి కేటగిరీ వారికి, తర్వాత సాధారణ సభ్యులందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఎవరికైతే, ఓకేనా, ఇది నోట్ this point అండి, ఎవరికైతే మొబైల్ ఫోన్లకు మెసేజ్ వస్తుందో వారు రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరు కావాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇక పూర్తి సమాచారం డిఈఓ కార్యాలయం నుంచి అధికారికంగా జారీ అయితే చేస్తారు. ఓకే, రైట్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి గాయస్. మీ డౌట్స్ని హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. ఓకే, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళందరితో నా రిక్వెస్ట్ అంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you so much అండి.